ఫ్రెండ్స్, ఈ 2 ఏళ్ల పాప చేసిన పని చూసి దేశమంతా సెల్యూట్ కొడుతుంది. అవును ఫ్రెండ్స్, మీరు వింటుంది నిజమే. అయితే అసలు 2 ఏళ్ల పాపను జనాలు ఎందుకు ఇంత ప్రశంసిస్తున్నారు అనే సందేహం మీకు ఖచ్చితంగా రావచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, తల్లి బిడ్డల ప్రేమ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. కేవలం బిడ్డ మీద ప్రేమ తల్లికి మాత్రమే కాదు, బిడ్డలకి కూడా తల్లి మీద అమితమైన ప్రేమ ఉంటుందని నిరూపించే సంఘటన ఇది. ఎందుకంటే రైల్వే బ్రిడ్జ్ పైన స్పృహ తప్పి పడి ఉన్న ఒక తల్లిని, తమ్ముడిని ఈ చిన్నారి ఎలా కాపాడిందో కానీ మీకు తెలిస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే ప్రశంసించకుండా ఉండలేరు. ఈరోజు ఈ వీడియోలో ఈ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లోని ఫరూఖాబాద్ రైల్వే స్టేషన్లో జరిగింది. అయితే స్టేషన్లో ఒక మహిళ తన 2 ఏళ్ల పాపతో ఒక 6 ఏళ్ల పాలు తాగే పసిబిడ్డను ఎత్తుకొని రైల్వే స్టేషన్కు వచ్చింది. అయితే ఆమెకు తోడుగా ఎవరూ లేకపోవడంతో ఆ ఇద్దరు పిల్లలను ఆమె చూసుకుంటూ ఉంది. అయితే ఉన్నట్టుండి ఆమెకి ఏం జరిగిందో తెలియదు కానీ, లేకపోతే ఆమెకి ఏమైనా అనారోగ్య సమస్య ఉందేమో కానీ ఉన్నట్టుండి ఆమె రైల్వే వంతెన పైన కుప్పకూలిపోయింది. ఆ ఇద్దరి పిల్లలను చూసుకునే తల్లి స్పృహ తప్పిపోయి పడిపోయి ఉండడంతో 6 నెలల పసిబిడ్డ పాలు తాగే వయసు కాబట్టి గుక్కపట్టి ఏడ్చి ఏడ్చి ఆ బిడ్డ కూడా స్పృహ తప్పిపోయాడు. అయితే వీళ్లను ఎవరూ గమనించలేదు. దీంతో గుక్కపట్టి ఏడుస్తున్న తన తమ్ముణ్ణి ఆ పాప అంతే చూస్తూ ఉండిపోయింది. ఆ పసిపాపకు కేవలం 2 సంవత్సరాలు మాత్రమే. ఆ చిన్నారికి సరిగ్గా మాటలు కూడా రావు. అయితే అంత చిన్న పసిపాప తన తల్లి పక్కన కూర్చొని ఏడవడం తప్ప ఇంకేం చేయగలదు? అయితే ఆ 2 ఏళ్ల పసిపాప తన వయసుకు మించిన సాహసం చేసింది. వెంటనే ఆ చిన్నారి చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ నెమ్మదిగా ఆ ప్లాట్ఫామ్ వంతెన దిగి కిందకు వచ్చింది. అయితే పాప ఆ మెట్లని దిగి మెయిన్ ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చింది. అయితే అక్కడ చాలామంది జనం ఉన్నారు. అయితే అంతమందిని చూసిన ఆ పాపకు ఏం చేయాలో అర్థం కాలేదు. పైగా ఆ పాపకు మాటలు కూడా పూర్తిగా రావు. అయితే ఆ పాప అక్కడ నుంచొని అందరి వైపు దీనంగా చూస్తూ ఉంది. అయితే అప్పుడే అక్కడ పనిచేస్తున్న రైల్వే మహిళా పోలీస్ ఆమె చూపు ఆ పాప పైన పడింది. అయితే అసలు ఆ పాప ఏడుస్తూ అక్కడ ఎందుకుందని ఆ మహిళ ఆ పాప దగ్గరకు వెళ్ళింది. పాపని ఏం జరిగింది పాప అని అడిగింది. అయితే ఆ చిన్నారి జరిగిన విషయం ఆమెకు చెప్పలేకపోయింది. కానీ వెంటనే ఆ పోలీస్ చేపట్టుకొని బుడిబుడి అడుగులు వేసుకుంటూ వేగంగా తన తల్లి తమ్ముడున్న ప్రదేశానికి తీసుకుని వెళ్ళి ఏడుస్తూ వాళ్ళిద్దరినీ చూపించింది. ఇక పోలీసులు వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి వారిద్దరిని హాస్పిటల్కి పంపించారు. అయితే ఆ పాప పోలీసులు తన తల్లి తమ్ముడి దగ్గరకు వచ్చాక తన తల్లికి తమ్ముడికి ఏం కాదని ఆనందంతో ఆ పాప గంతులు వేసింది. అయితే ఆమెకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఆమెకు షుగర్ వ్యాధి ఉందని, చక్కెర స్థాయి తగ్గిపోవడంతో ఆమె స్పృహ తప్పిపోయి ఉండవచ్చని డాక్టర్ తెలియజేశారు. మరి కొంచెం సేపు ఆలస్యమై ఉంటే ఆమె ప్రాణానికి ప్రమాదమని, నిజంగానే మీరు సరైన సమయానికి తీసుకురావడం వల్లే ఆమె పరిస్థితి నిలకడగా ఉందని డాక్టర్ తెలియజేశారు. అయితే ఈ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అక్కడ రైల్వే ప్లాట్ఫామ్ సిబ్బంది ప్రతాప్ సింగ్ మీడియాతో మాట్లాడుతూ, తన తల్లికి ఆపద రాగానే మాటలు రాని వయసులోనే 2 ఏళ్ల ఈ పసిపాప ఎంతో తల్లడిల్లిపోయింది. అయినా సరే భయపడకుండా తెలివిగా తల్లి బిడ్డ ప్రాణాలను ఆ పసిపాప కాపాడిందని, గాడ్ బ్లెస్ you పాప అని, నువ్వు మీ తమ్ముడు అలాగే తమ్ముడు పాలిట దేవతవని ప్రశంసల వర్షం కురిపించారు. ఫ్రెండ్స్, 2 ఏళ్ల చిన్నారి తన తల్లి తమ్ముడు కోసం చేసిన ఈ ధైర్యాన్ని చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.